Hello everyone, welcome back to trendy Haritha. నేను మీ హరిత. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ vlog అయితే మొన్న తీసిన vlog మీతో షేర్ చేస్తున్నాను. మళ్ళీ నవరాత్రులు వస్తున్నాయని చెప్పేసి నేనైతే నాన్ వెజ్ అయితే తెప్పించాను. ఆల్రెడీ ఈ వీడియో అయితే నేను పోస్ట్ చేశాను కదా. ఇవాళ vlog ఏంటంటే ఆఫ్టర్నూన్ నేను లంచ్కి ఏం ప్రిపేర్ చేశాను, నైట్కి డిన్నర్ ఏం ప్రిపేర్ చేశాను అన్నది ఈ వీడియోలో అయితే చూసేయండి. మామూలుగా నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు ఇలా లివర్స్ ఇస్తారు కదా, అవి సపరేట్గా తీసి ఇలా కాల్చుకొని అయితే ముందుగానే తినేస్తాము. మాకు ఫస్ట్ నుండి ఇదే అలవాటు అనమాట. చాలామందికి అలవాటు అయ్యే ఉంటుంది కదా. ఇలా లివర్స్ కాల్చుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత కాస్త ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి ఆ తర్వాత తినేసేయచ్చు. చాలా చాలా బాగుంటాయి. మామూలుగా పొట్టేళ్ళు ఉంటాయి కదా, ఆ లివర్స్ కన్నా కోడి లివర్స్ ఉంటాయి కదా, చికెన్ లివర్స్, అవైతే చాలా బాగుంటాయండి వీటికన్నా కూడా. మటన్ లివర్స్ కంటే చికెన్ లివర్సే చాలా టేస్టీగా ఉంటాయి కదా. అవి ఎక్కువగా తెచ్చుకొని ఫ్రై చేసుకొని తింటే రోటీలోకి కానీ చపాతీలోకి కానీ లేదా ఏదైనా పిల్లలకు అలానే ఒక ప్లేట్లో పెట్టిస్తే చాలా ఇష్టంగా తింటారు. మేమైతే ఇలా కాల్చేసుకొని ఆ తర్వాత కాస్త ఉప్పు కారం కాస్త నూనె వేసి బాగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై చేసుకొని తింటామన్నమాట. చాలా బాగుంటాయి. మన ఛానల్లో ఆల్రెడీ నేను చేసే మటన్ కర్రీ ఒకసారి చూపించాను కదా. ఇవాళ ఏంటి అంటే నేను ఏమేమి ప్రిపేర్ చేశాను మటన్లోకి అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. రోటీస్ అయితే కంపల్సరీ చేస్తానండి. మార్నింగ్ ఎప్పుడైనా కూడా ఆఫ్టర్నూన్కి నాన్ వెజ్ తెచ్చుకుంటే చేస్తాను. మా రాయలసీమ సైడ్ ఎలా ఉంటుందంటే రోటీలోకి ఏ కర్రీస్ చేసినా కూడా చిన్న చిన్నగా తుంపేసుకొని అందులోనే కలిపేసుకొని ఎక్కువ కూర వేసుకొని తింటారనమాట. చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి నేను ఆఫ్టర్నూన్ కూడా రోటీస్ అయితే చేశాను. చాలా చాలా బాగుంటుందండి కలిపేసుకొని తింటా ఉంటే. రోటీలోకి కావాలి కదా, కాస్త గ్రేవీ గ్రేవీగా ఉంటేనే బాగుంటుందని చెప్పేసి ఇలా అయితే కర్రీ ప్రిపేర్ చేశాను. ఇందులో నేను గ్రేవీ కోసం కాస్త జీడిపప్పు అయితే యాడ్ చేస్తాను. చాలామంది ఏంటంటే జీడిపప్పు యాడ్ చేయడానికి ఎందుకులే అంత చవ్వగా అయిపోతుందని అస్సలు యాడ్ చేయరు. కాకపోతే 2-3 అలా అయితే ఏం కాదండి, చాలా బాగుంటాయి. మనం ఏంటంటే కాస్త కారం ఎక్స్ట్రా వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్ స్నాక్స్కి అయితే బజ్జీలు అయితే వేసాను. చాలా చాలా బాగా వస్తాయండి బజ్జీలు అయితే.
మా నాన్నకైతే నేను చేసే బజ్జీలు అంటే చాలా ఇష్టము. మా నాన్న ఎప్పుడు వచ్చినా కూడా నేను బజ్జీలే పెడతానన్నమాట, అంత ఇష్టము. మళ్ళీ నైట్కి మేము ఎప్పుడూ కూడా మటన్ కానీ చికెన్ ఏవి తినమన్నమాట, ఒక్కసారి అయితేనే తింటాము. అందుకని నైట్కి అయితే నేను ఆకుకూర ఫ్రై అయితే చేస్తున్నాను ఎగ్ వేసి. నేను ఎగ్ వాడేటప్పుడు ఏం ప్రికాషన్స్ తీసుకోవాలన్నది ఈ వీడియోలో చెప్తాను చూడండి. ఇది చెంచల కూర అంటారు, మా సైడ్ అయితే బాగా చేలలో దొరుకుతుంది, కానీ ఈ మధ్య కూడా అమ్ముతున్నారండి. చాలా బాగుంటుంది కర్రీ అయితే. ఎలాంటి నీళ్ళు వేయకుండా ఎక్కువగా ఆనియన్స్ వేసి బాగా ఆయిల్లో ఫ్రై చేసి ఆ తర్వాత ఈ ఆకుకూరనైతే కట్ చేసి వేసేసుకోవాలి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కడైనా దొరికితే మీరు తెచ్చుకొని తినండి. ఇదైతే మాకు పొలాల్లో ఎక్కువగా వస్తుందన్నమాట, కానీ నేను మొన్న మార్కెట్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉండింది, అందుకని తీసుకొచ్చాను. ఒక పక్కన ఇలా కర్రీకి పెట్టి ఒక పక్కన అయితే నేను రోటీస్ అయితే చేస్తాను. రెండు పనులు కూడా కిచెన్లోనే ఉండి ఇలా కలుపుతూ చేస్తూ ఉంటానన్నమాట. అప్పుడు ఈజీగా ఉంటుంది కదా, హాఫ్ అన్ అవర్లో వంట పని అయితే అయిపోతుంది. అందుకనే ఇలా చేస్తాను నేను. ఇలా కాస్త ఆయిల్లో ఈ ఆకుకూర ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు అవి వేస్తాను నేను. ఎలాంటివి వేయనండి, కాస్త కొబ్బరి పొడి మాత్రమే వేస్తాను అంతే. ఈ ఆకుకూరలో ధనియాల పొడి అవన్నీ మసాలాస్ అన్నీ వేస్తే మసాలా టేస్టే వస్తుంది. అందుకని చెప్పేసి నేను ఆకుకూర ఫ్లేవరే చాలా బాగుంటుంది అనమాట. ఆకుకూరలో అయితే ధనియాల పొడి, కాస్త జీలకర్ర పొడి అవన్నీ కూడా ఏవి వేయను, ఓన్లీ కొంచెం మాత్రమే కొబ్బరి పొడి వేస్తాను అంతే. ఇవాళ అయితే ఇంకా సండే కదా, అందుకని చెప్పేసి ఇలా ఎగ్ అయితే వేస్తున్నాను నేను. ఇక్కడైతే రోటీ కూడా రెడీ అయిపోయింది. అమ్మ వాళ్ళ ఊర్లో ప్రతిష్ట జరిగింది కదా, అందుకని చెప్పి 41 డేస్ అయితే వాళ్ళు నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ ఏవి తినకూడదనమాట. అందుకని చెప్పేసి అమ్మ అయితే ముందుగానే ఎగ్స్ తీసుకుంది. ఇంకా మేము తిన్నాం కదా, నువ్వు తీసుకుపో అంటే నేను అన్నీ కూడా తీసుకొచ్చాను. మనము ఎప్పుడు ఎగ్స్ తీసుకున్నా కూడా వాళ్ళు కొన్ని పాతవి అలా పెట్టి ఇస్తూ ఉంటారండి. అందుకని చెప్పేసి ఎప్పుడు కూడా డైరెక్ట్గా మనం కర్రీలో అయితే డ్రాప్ చేయకూడదు. అందుకని నేను ఇలా ఒక కప్లో వేసేసుకొని ఆ తర్వాత బాగుంటే కూరలో వేస్తాను. లేకపోతే మనం ఇందాక చూపించాను కదా, అంత లోపలంతా కూడా ఫంగస్ వచ్చేసింది. అలా వేసింటే కూర అంతా వేస్ట్ అయ్యేది. అలా కాకుండా ఒక కప్పులో వేసేసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనం ఫ్రెష్ తెచ్చుకున్నా కూడా ఎప్పుడైనా కూడా వేసేసుకోవాలి. అలానే వేసేసుకొని కర్రీలో వేసుకోవాలి.
కాసేపు కుక్ అయిన తర్వాత ఇవాళ ఎగ్ వేసాను కదా, అందుకని చెప్పేసి ఇందులో కాస్తంత మాత్రమే ధనియాల పొడి వేస్తున్నాను. నార్మల్గా చేస్తే నేను అస్సలు ధనియాల పొడి వేయనండి. ఎగ్ ఉంది కాబట్టి కొంచెం ఆ స్మెల్ అవాయిడ్ చేయడానికి ధనియాల పొడి అయితే వేస్తాను. కర్రీ అయితే ఇలా రెడీ అయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ చేసిన మటన్ అయితే కాస్త మిగిలింది. నేను ఎప్పుడూ కూడా ఆవటిలో అయితే వేస్తాను. ఆ ఒక్క పూటకు మాత్రమే చేసి మిగతాదంతా కూడా ఆవటిలో అయితే వేస్తాను. కానీ ఇవాళ కాస్త మిగిలింది, అది అయితే నేను తిందామనుకున్నాను. ఈ ఫ్రై అయితే ఒక్కరికే సరిపోతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా subscribe చేసుకొని ఎలా ఉందో కామెంట్ చేయండి.